అమ్మవారి శారీ కట్టడంలో ఇవాళ 6th video చూపించబోతున్నాను. ముందుగా టేబుల్ తీసుకున్నాను. ఈ టేబుల్ మీద ఇలా ఒక డబ్బు పెట్టేసి దాని మీద క్లాత్ వేయండి. క్లాత్ వేయడం వల్ల మనకు గ్రిప్ అనేది బాగుంటుంది. తర్వాత ఇలాంటి ఒక బిందె ఉంటే పెట్టండి, లేదంటే చిన్న మూత ఉన్న ఏదైనా బిందె అయినా సరే పెట్టుకోవచ్చు. ఇవాళ శారీ వచ్చేసి ఇది తీసుకున్నాను, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో. దీన్ని ఇలా హాఫ్ ఫోల్డ్ చేసేసుకోవాలి. కింది వైపు కొంచెం ఎక్కువ వదిలేసేయండి, పొడుగ్గా ఉంటుంది. అంటే మనకు ప్లేట్స్ అనేవి ఈజీగా నీట్గా కనిపించేస్తాయి అన్నమాట. అయితే ఇలా ముందుగా ప్లేట్స్ అన్నీ పెట్టేసుకోవాలి. ఎండ్ వరకు కొంగు వైపు వచ్చేసి 1 మీటర్ వరకు అలా వదిలేసి ఇలా ప్లేట్స్ అన్నీ పెట్టేసి పిన్ పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ హ్యాంగింగ్స్ లాగా వచ్చాయన్నమాట కొంగుకి, అందుకని దాన్ని ఇలా ఫోల్డ్ చేసేసి ప్లేట్స్ పెట్టుకున్నాను. నార్మల్గా మనం ఎలా అయితే శారీ ప్లేట్ పెట్టుకుంటామో అదే విధంగా పెట్టుకోవాలి. కొంచెం చిన్న సైజ్గా పెట్టుకుంటే మనకి ఏంటంటే అమ్మవారు చిన్నగా ఉంటారు కదా, నీట్గా కనిపించేస్తుంది. తర్వాత దీన్ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ మనము పిన్ పెట్టేసుకుంటే మనకి ఇది ఫిట్టింగ్ అయిపోతుంది అనమాట. తర్వాత అదేవిధంగా 1 మీటర్ వరకు అన్నాను కదా, అక్కడి వరకు ఇలా మధ్యలో ఒక 2 పిన్స్ పెట్టుకున్నామనుకోండి, మనకు శారీ డ్రాప్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా నేనైతే అన్ని పిన్స్ పెట్టేసుకున్నాను. ఇలా వచ్చేసిందనమాట మనకు. తర్వాత మనం ఏదైతే బిందె రెడీ చేసి పెట్టుకున్నామో దాంట్లో ఈ పిన్స్ తీసేసి ముందుగా శారీని అందులో వేసేయాలి. నేను చూపించేది చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఒక్కసారి చూసామనుకోండి ఖచ్చితంగా ఎవరైనా సరే కట్టేయవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఒకసారి ఇలా సెట్ చేసేసుకుని బిందెలో పెట్టేసిన తర్వాత తాడుతోటి గట్టిగా కట్టేసేయాలి. మనం ఎంత గట్టిగా అయితే కడతామో అప్పుడు ప్లేట్స్ అనేవి అంత నీట్గా కనిపించేస్తాయి అన్నమాట. తర్వాత మనము ఈ ప్లేట్స్ని సెట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కట్టేసిన తర్వాత. ఇక్కడ నేను ఇలా కట్ చేసి సెట్ చేసేసుకున్నాను. తర్వాత కింది వైపు వచ్చేసి ఇలా పేపర్ని ఫోల్డ్ చేసేసి ఇలా రెండు వైపులు పెట్టామనుకోండి, మనకు ఫ్లాట్గా లేకుండా శారీ అనేది పైకి ఎత్తుగా కనిపించి నీట్గా ఉంటుంది. అమ్మవారు గుండ్రంగా కనిపిస్తూ ఉంటారు. ఇక్కడ పైన వచ్చేసి చిన్న చెంబు పెట్టాను, అందులో రైస్ వేసుకున్నాను. దానికి ఒక పైపు లేదా కట్టె కట్టేసేయాలి గట్టిగా. తర్వాత దీనికి ఇప్పుడు మనము కొంగుని ఫోల్డ్ చేసేసి వేసేస్తామన్నమాట. అయితే కొంగుని ఇలా మనం నార్మల్గా ఎలా కొంగు అయితే తీసుకుంటామో అదే విధంగా తీసుకోవాలి. మనం దీనికి ముందుగా పిన్అప్ చేసాం కదా, నేను పిన్స్ ఏమీ తీయలేదు. ఒకసారి సెట్ చేసిన తర్వాత మనము పిన్స్ అనేటివి తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వైపు వచ్చేసి ఇలా కొంగు ముందు వేసేసుకున్నాను. ఇక్కడ ముందు వచ్చేసి చెంబు కనిపిస్తుంది కదా, పిన్ పెట్టి ఉంటాం కదా, ఆ పిన్ను తీసేసి ఆ చెంబు కనిపించకుండా ఇలా కవర్ చేసేయాలి. ఇలా కవర్ చేసిన తర్వాత ఈ కొంగు ఉంది కదా ఫ్రంట్ వేసింది, దానికి దానికి పిన్ పెట్టేసామనుకోండి, మనకి ఇంక ఇది పర్మనెంట్గా ఉంటుంది, కదలకుండా నీట్గా ఉంటుంది, క్లాత్ అనేది కిందికి రాకుండా ఉంటుంది.
తర్వాత దీన్ని ఇలా సెట్ చేసేసుకోవాలి. ముందు కొంగు వేసాం కదా, ఆ కొంగుకి ఉన్న కాంట కూడా తీసేసుకొని దీన్ని కూడా ఈ కొంగు ప్లేట్స్ని కూడా ఇలా వెడల్పుగా చేసేసుకుంటే మనకు అమ్మవారి sareedraping అనేది రెడీ అయిపోతుంది. తర్వాత మన దగ్గర ఉన్న నగలన్నీ ఏవైనా సరే కానీ ఎంచక్క ఇలా వేసేసుకొని అలంకారం చేసుకోవచ్చు. ఈ విధంగా చాలా సింపుల్గా ఇంట్లో అలంకారం చేసుకోవాలి. మిగతా 5 వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ప్లీజ్ వెళ్ళి చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.